భవిష్య పంచాంగానికి స్వాగతం. మరి Rudraksha Vaibhavam దీని గురించి మనం చూసినట్టయితే, మరి రుద్రుడు అంటే శివుడు, అక్షులు అంటే కన్నులు, అంటే రుద్రుని యొక్క శివుని యొక్క కన్నుల నుంచి పుట్టినటువంటి వాటిని మనం రుద్రాక్షలని మనం పిలవడం జరుగుతుంది. మరి రుద్రాక్షలు ఓం రుద్రాక్షాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్ అంటూ మరి శివుణ్ణి మనం ప్రార్థిస్తూ ఉంటాం. బ్రహ్మ తన బ్రహ్మహత్యా పాతకం నుంచి విముక్తి లభించమని, విముక్తి విడుదల చేయమని విముక్తి కోరిన మీదట శివుడు ప్రసాదించినటువంటి అతి ముఖ్యమైనటువంటి మరి మహిమాన్వితమైనటువంటివి ఈ రుద్రాక్షలను చెప్పుకోవచ్చు. అలాగే త్రిపురాసుర సంహారానికి శివుడు తన యొక్క తీవ్రమైనటువంటి తపోదీక్ష నుంచి లేచినప్పుడు అప్రయత్నంగా ఆయన కన్నుల నుంచి జాలువారినటువంటి నీటి బిందువులు మరి భూమి మీద పడి రుద్రాక్ష వనాలుగా తీర్చిదిద్దబడి మరి రుద్రాక్షలు మరి మానవుడికి ప్రసాదించబడ్డాయి. మరి వేద పురాణ ఉపనిషత్ భాగవతానుసారం కూడా మరి రుద్రాక్షలు మనిషి యొక్క మానసిక, శారీరక, ఆధ్యాత్మిక యోగ యోగానికి అభివృద్ధి కలగడం కోసం ప్రసాదించబడ్డట్టుగా మనకి తెలుస్తూ ఉంది. మరి అరిషడ్వర్గాల నివారణకి రుద్రుడు వసంగినటువంటి దివ్య మార్గంగా ఈ రుద్రాక్షల్ని మనం వాడుతూ ఉన్నాం. మరి కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సరాల నుంచి విడనాడి శాంతి సహనాలతో జీవన ప్రయాణం సాగించడానికి మరి ఈ రుద్రాక్షలు ఎంతో ఈ మానవులకి ఉపయోగిస్తాయి. రుద్రాక్ష ధారణం వల్ల మనిషిలో ఉన్నటువంటి మూలాధారం నుంచి సహస్రారం వరకు కూడా మరి షట్చక్రాలు కూడా ఉత్తేజితం కాబడతాయని మరి మనకి శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. రుద్రాక్షల్ని చాతుర్వర్ణాల వారు, స్త్రీలు, పురుషులు అందరూ ధరించవచ్చు. ఇక్కడ ఎవరికి కూడా ఏ విధమైన ఏ విధమైనటువంటి రెస్ట్రిక్షన్స్ లేవు. మరి కుల మత భేదం లేకుండా ఈ రుద్రాక్షలను ధరించి మరి మంచి ఫలితాలని పొందడానికి అవకాశం ఉంది. రుద్రాక్ష స్వయంగా శివుని యొక్క అవతారంగా, శివుని యొక్క స్వరూపంగా మనం ఇవాళ భావిస్తూ ఉన్నాం. ఈ రుద్రాక్షకి ఐదు భాగాలుగా ఈ రుద్రాక్ష పంచదేవాత్మకం. అంటే ముఖే బ్రహ్మ, కంఠే విష్ణు, హృదయే లింగ, కుక్షౌ ఇంద్ర, పాదో సూర్య, పంచదేవ సమాశ్రితా రుద్రాక్షాయ నమో నమః. అంటే బ్రహ్మ కంఠంగాను, విష్ణువు నాభిగాను, రుద్రుడు పిక్కలుగాను, ఇంద్రుడు పాదములు సూర్యుడుగాను, సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన పంచముఖాత్మకమైనటువంటి రుద్రాక్ష స్వరూపం ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రంతో మరి మంత్రానుష్ఠానంతో మనం ధరించినట్టయితే మంచి శుభఫలితాల్ని మనం పొందడానికి అవకాశం ఉంది. ప్రస్తుతం రుద్రాక్షలు మనకి ఇరవై ఐదు రకాలుగా లభ్యమవుతున్నాయి.
eka mukhi నుంచి ఇరవై ఒక్క ముఖాలు, ఏకవింశతి ముఖాలు, ఇరవై ఒక్క ముఖాలు రుద్రాక్షలు లభిస్తున్నాయి. అలాగే మనకి గౌరీశంకర రుద్రాక్ష, గర్భగౌరి రుద్రాక్ష, Ganesha Rudraksha, దత్త లేదా త్రిమూర్తి రుద్రాక్ష కలిపి మొత్తం ఇరవై ఐదు రకాల రుద్రాక్షలు మనకి ఈ రోజున మనకి లభ్యమవుతున్నాయి. ఈ రుద్రాక్ష ధారణ వల్ల గ్రహశాంతి, నవగ్రహ శాంతి కూడా జరిగి మనకి మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. జ్యోతిష్ శాస్త్రం నవగ్రహ దోష నివారణకు కూడా మరి రుద్రాక్షల్ని నిర్దేశించడం జరిగింది. కాబట్టి రుద్రాక్షల్ని ధరించి మనం ధ్యానం కానీ, ఉపవాసం కానీ, అనుష్ఠానం కానీ, పూజ కానీ, జపం కానీ చేసినట్టయితే మరింత ఫలితాలను పొందే అవకాశం ఉంది. మరి ఇప్పుడు ఒక్కొక్క రుద్రాక్ష గురించి మనం తెలుసుకున్నట్టయితే eka mukhi rudraksha మూలాధార చక్రానికి సంబంధించింది. అన్ని రుద్రాక్షలలో శ్రేష్టమైనది eka mukhi rudraksha. దీన్ని the king of all అని పిలవడం జరుగుతుంది. ఈ eka mukhi rudraksha సకల దోషాలని, పాపాలని కూడా హరిస్తుంది. మోక్షప్రాప్తికి మార్గం, ఆత్మ పరమాత్మను సంఘటితం చేస్తుంది, అశాంతిని దూరం చేస్తుంది. ఇక రెండు ముఖాలు ఉన్నటువంటి ద్విముఖి రుద్రాక్ష, ఇది స్వాధిష్టాన చక్రాన్ని బలపరుస్తుంది. ద్విముఖి రుద్రాక్ష ధరించడం ద్వారా అవివాహితులకి వివాహం జరిగే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య అనురాగం పెంపొందించే అవకాశం ఉంది. ఎందుకంటే రెండు ముఖాల రుద్రాక్ష స్వయంగా సాక్షాత్ పార్వతీ పరమేశ్వర స్వరూపంగా భావించవచ్చు. అలాగే మూడు ముఖాల రుద్రాక్ష త్రిముఖి రుద్రాక్ష. ఈ త్రిముఖి రుద్రాక్ష మరి మనలో ఉన్నటువంటి అజీర్ణ సమస్యల్ని తొలగిస్తుంది, జీర్ణ వృద్ధి చేస్తుంది, శారీరక మానసిక ఒత్తిడిని నివారణ చేస్తుంది ఈ మూడు ముఖాల రుద్రాక్ష. అలాగే ఇది గురుగ్రహానికి సంబంధించింది కాబట్టి విద్యకు సంబంధించినటువంటి కూడా అభివృద్ధికి ఈ మూడు ముఖాల రుద్రాక్ష ఎంతో ఉపకరిస్తుంది. అలాగే చతుర్ముఖి నాలుగు ముఖాల రుద్రాక్ష అనాహత చక్రాన్ని ప్రభావితం చేస్తుంది. మరి విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రత్యేకించి రచయితలు, పరిశోధకులు మరి ఈ నాలుగు ముఖాల రుద్రాక్షను ధరించినట్టయితే జ్ఞాపక శక్తిని పెంపొందిస్తుంది, సృజనాత్మకతను పెంపొందిస్తుంది, తమ తమ యోగ సాధనలో ఉపకరిస్తుంది. కాబట్టి ఈ చతుర్ముఖి రుద్రాక్ష మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే పంచముఖి విశుద్ధ చక్రం, విశుద్ధ చక్రాన్ని ప్రభావితం చేస్తుంది. పంచముఖి రుద్రాక్ష ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది, ఆనందాన్ని ప్రసాదిస్తుంది. పంచముఖ రుద్రాక్ష మరో ప్రత్యేకత కూడా శివుని యొక్క ఐదు ముఖాలు ఇందులో ఉన్నట్టుగా మనం భావించవచ్చు. కాబట్టి పంచముఖ రుద్రాక్షను కూడా మరి అన్ని సర్వదోషాల నివారణగా కూడా ఉపయోగిస్తాం. అలాగే షణ్ముఖి రుద్రాక్ష, ఆరు ముఖాల రుద్రాక్ష. ఈ షణ్ముఖి రుద్రాక్ష శారీరక దృఢత్వాన్ని పెంపొందిస్తుంది, దీని ఆజ్ఞాచక్రాన్ని బలపరుస్తుంది, మనిషిలో ఉన్నటువంటి దుర్బలత్వాన్ని, నిస్తేజాన్ని, బద్ధకాన్ని దూరం చేస్తుంది, కుజదోషాన్ని నివారణ చేస్తుంది. అవివాహితులకు వివాహం చేయడానికి కూడా మరి షణ్ముఖి రుద్రాక్షను ధరించవచ్చు. అలాగే భూలాభాన్ని, రక్తశుద్ధిని, రక్త దోషాలని కూడా ఇది పరిహరిస్తుంది. ఇకపోతే సప్తముఖి ఏడు ముఖాల రుద్రాక్ష సహస్రార చక్రాన్ని చక్కగా శాంతింపజేస్తుంది. ఈ రుద్రాక్ష ధరించడం వల్ల మానసిక అశాంతి నుంచి, భయం నుంచి దూరంగా జరగవచ్చు, వ్యాపారాభివృద్ధి కలిగిస్తుంది, ఆర్థిక పరిస్థితిని పెంపొందిస్తుంది, పేరు ప్రతిష్టలు కూడా ఈ సప్తముఖి రుద్రాక్ష పెంపొందిస్తుంది. ఇక అష్టముఖి రుద్రాక్ష, ఇది కూడా సహస్రార చక్రం మీద పనిచేస్తుంది. ముఖ్యంగా జ్యోతిష్యులు, సాముద్రికులు, శాస్త్రవేత్తలు వారి వద్ద ఉన్నట్టయితే వారి యొక్క అభివృద్ధికి ఎంతో పెంపొందిస్తుంది. అలాగే ఊహాశక్తిని, భవిష్యత్ సూచనలు కూడా తెలియజేసేటువంటి శక్తి ఈ యొక్క అష్టముఖి రుద్రాక్ష వల్ల లభిస్తుంది. ఇక నవముఖి, ఈ నవముఖి రుద్రాక్ష ఆజ్ఞాచక్రాన్ని బలపరుస్తుంది. మరి మాదక ద్రవ్యాల నుంచి, హఠాత్ పరిణామాల నుంచి దూరం చేస్తుంది. చెడు అలవాట్లని, ప్రయోగాలని, గ్రహ బాధల్ని తొలగిస్తుంది. కాబట్టి ఈ తొమ్మిది ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల మంచి ఫలితాలు పొందవచ్చు. ఇకపోతే దశముఖి రుద్రాక్ష, ఇది విశుద్ధ చక్రాన్ని శుద్ధి చేస్తుంది, సర్వ భయాల్ని కూడా పోగొడుతుంది, శాంతిని సౌఖ్యాన్ని ప్రసాదిస్తుంది. నవగ్రహాల యొక్క దుష్ప్రభావాన్ని కూడా ఈ యొక్క దశముఖి రుద్రాక్ష పారద్రోలుతుంది. ఇక ఏకాదశముఖి, పదకొండు ముఖాల రుద్రాక్ష అనాహత చక్రాన్ని శుద్ధి చేస్తుంది. సాక్షాత్ రుద్రస్వరూపంగా ఏకాదశి రుద్రులు కొలువుండే రుద్రాక్షగా దీన్ని మనం పిలుస్తాం. ఏకాదశి జ్యోతిర్లింగ దర్శన ఫలాన్ని మరి రుద్రాక్ష ప్రసాదిస్తుందని చెప్పుకోవచ్చు. ఆధ్యాత్మిక శక్తిని కూడా పెంపొందిస్తుంది. ఇకపోతే ద్వాదశముఖి రుద్రాక్ష, పన్నెండు ముఖాల రుద్రాక్ష, ఇది మణిపూరక చక్రాన్ని శుద్ధి చేస్తుంది. ఇది ద్వాదశ ఆదిత్యులు, పన్నెండు మంది సూర్యులు సమానమైనటువంటి శక్తి కలిగినటువంటిది. గాయత్రి స్వరూపం, బృహస్పతి బృహస్పతి స్వరూపంగా మనం శారీరక మానసిక బాధల్ని దూరం చేసుకోవడానికి ద్వాదశముఖిని ధరించవచ్చు. ఇక త్రయోదశముఖి రుద్రాక్ష స్వాధిష్టాన చక్రాన్ని శుద్ధి చేస్తుంది, ఏకాగ్రతను పెంచుతుంది, వశీకరణాన్ని పెంపొందిస్తుంది, పరస్పర ప్రేమ అనురాగాలను పెంపొందించేటువంటి శక్తి ఈ త్రయోదశముఖి రుద్రాక్షకుంది. తదుపరి చతుర్దశముఖి రుద్రాక్ష మూలాధార చక్రాన్ని బలం చేస్తుంది. ఇది మానసిక శక్తిని ప్రసాదిస్తుంది, నిర్భయాన్ని, విశ్వాసాన్ని, నిజాయితీని ప్రసాదిస్తుంది. పంచదశముఖి పదిహేను ముఖాల రుద్రాక్ష మూలాధార చక్రాన్ని బలం చేస్తుంది. ఇది ధ్యాన యోగ శక్తిని ప్రసాదిస్తుంది, అంతఃకరణ శుద్ధిని పెంపొందిస్తుంది, అవ్యాజమైనటువంటి ప్రేమకు ప్రతిరూపంగా నిలుస్తుంది. మోక్షాన్ని ప్రసాదించేటువంటి శక్తి ఈ యొక్క పంచదశముఖి రుద్రాక్షకి ఉంది. ఇక షష్ఠదశముఖి స్వాధిష్టాన చక్రాన్ని మహామృత్యుంజయ స్వరూపంగా పిలుస్తాం. దీన్ని ధరించిన వారికి ప్రతిరోజు కూడా పన్నెండు వేల ఐదు వందల మహామృత్యుంజయ జప ఫలాన్ని అందించేటువంటి శక్తి ఈ యొక్క షష్ఠదశముఖి రుద్రాక్షకి ఉంది. మరి మరణం అంచుల నుంచి మనం మహామృత్యుంజయం అవ్వడానికి ఈ రుద్రాక్ష ఎంతో తోడ్పడుతుంది. యముడిని సైతం నిరోధిస్తుందని ప్రతీతి. ఇక సప్తదశమికి పదిహేడు ముఖాల రుద్రాక్ష మణిపూరక చక్రాన్ని శుద్ధి చేస్తుంది, సరైన వైవాహిక భాగస్వామిని ప్రసాదిస్తుంది, స్త్రీ శక్తి స్వరూపం, శని దోషాలను తొలగిస్తుంది, ఏలినాటి శని దోషాలను కూడా తొలగించేటువంటి శక్తి ఈ రుద్రాక్షకు ఉంది. ఇక అష్టాదశముఖి పద్దెనిమిది ముఖాల రుద్రాక్ష అనాహత చక్రాన్ని చక్కగా శుద్ధి చేస్తుంది, మనిషిలో ఉన్నటువంటి బద్ధకాన్ని, సోమరితనాన్ని పోగొడుతుంది, విచక్షణా జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది, విద్యార్థులకు అమోఘంగా పనిచేస్తుంది. నవదశముఖి విశుద్ధి చక్రాన్ని పరిశీలిస్తుంది, చక్కగా శుద్ధి చేస్తుంది, జ్ఞానాన్ని కలిగిస్తుంది, సర్వధర్మాల్ని కాపాడుతుంది, చెడు వ్యసనాలను దూరం చేస్తుంది, శాంతిని ప్రసాదిస్తుంది, శత్రుజయాన్ని కలిగిస్తుంది. వింశతి ముఖి ఇరవై ముఖాల రుద్రాక్ష ఆజ్ఞా చక్రాన్ని చక్కగా శుద్ధి చేస్తుంది. ఇది బ్రహ్మస్వరూపం, జ్ఞానానికి, విద్యకి, సృష్టి రచనాశక్తికి దోహదం చేస్తుంది, నూతనత్వాన్ని ప్రసాదిస్తుంది, నైపుణ్యాన్ని ప్రసాదిస్తుంది. ఏకవింశతి ముఖి రుద్రాక్ష ఇరవై ఒక్క ముఖాలు కలిగినటువంటి సహస్రార చక్రాన్ని శుద్ధి చేస్తుంది, సకల ధనాల్ని సకల ధాన్యాల్ని ప్రసాదిస్తుంది, యక్షిణీ భయాన్ని పోగొడుతుంది. తాంత్రిక శక్తుల నుంచి రక్షణ పొందడానికి ఈ ఏకవింశతి ముఖ రుద్రాక్షను ధరించవచ్చు. మోక్షాన్ని ప్రసాదించేటువంటి బలం దీనిలో ఉంది. ఇక gowri shankar rudraksha, ఈ gowri shankar rudraksha సాక్షాత్ పార్వతీ పరమేశ్వర స్వరూపం, వైవాహిక బంధాన్ని దృఢం చేస్తుంది. వివాహం, ప్రేమ, అనురాగం, కుటుంబం, పిల్లలు, ధనం, ధాన్యాలను ప్రసాదిస్తుంది. Ganesha Rudraksha. Ganesha Rudraksha సాక్షాత్ గణపతి స్వరూపం, భయాన్ని తొలగిస్తుంది, విశేషమైనటువంటి జ్ఞానానికి ప్రతీక, సకల దోషాలని పరిహరిస్తుంది, ప్రథమత్వాన్ని ప్రసాదిస్తుంది, నాయకత్వ లక్షణాలను ప్రసాదిస్తుంది. ఇక గర్భగౌరీ రుద్రాక్ష. గర్భగౌరీ రుద్రాక్ష మరి తల్లి పిల్లలకు సంబంధించినటువంటిది, వంధ్యత్వాన్ని పోగొడుతుంది, పిల్లలు లేనితనాన్ని నిరోధిస్తుంది, సంతానాన్ని ప్రసాదిస్తుంది, మాతృప్రేమను కలిగిస్తుంది. త్రిజుటి రుద్రాక్ష ఇరవై ఐదు రుద్రాక్ష. మరి ఇది త్రిజుటి రుద్రాక్ష బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా త్రిమూర్త్యాత్మక రుద్రాక్షగా మనం చెప్పుకుంటున్నాం. ఇది ప్రపంచంలో ఉన్నటువంటి అన్నిటినీ ప్రసాదించేటువంటి శక్తి దీనికి ఉంది. ధనాన్ని, హోదాని, భార్య, పిల్లలు, ఉద్యోగం వంటి అన్ని విషయాల్ని కూడా ప్రసాదిస్తుంది. మరి ఈ విధంగా మనకి ఈ ఇరవై ఐదు రుద్రాక్షలే కాకుండా అనేకమైనటువంటి రుద్రాక్షలు ఈరోజు మనకి లభిస్తున్నాయి. మరి అన్నింటిలోనూ కూడా నేపాల్ మరి రుద్రాక్ష వనాల్లో ఉన్నటువంటివి ప్రత్యేకత కలిగి ఉన్నాయి. అలాగే భారతదేశంలో హరిద్వార్ రుద్రాక్షలు కూడా ఉన్నాయి. మరి రుద్రాక్షలతో పాటు ఈరోజు డూప్లికేట్ రుద్రాక్షలు, భద్రాక్షలు కూడా లభించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ రుద్రాక్షల్ని మరి సెలెక్ట్ చేసుకుని మీరు ధరించినట్టయితే మంచి ఫలితాలు పొందవచ్చు. మరింత విపులమైనటువంటి చర్చ కోసం మరి మమ్మల్ని స్వయంగా సంప్రదించండి, లేదా భవిష్య పంచాంగాన్ని పరిశీలించండి. మా యూట్యూబ్ ఛానల్ భవిష్య పంచాంగాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.